వెళితే పొట్ట చేత పట్టుకొని ఉపాధి కోసం ఎడారి దేశం దుబాయ్కి వెళ్లి అష్టకష్టాలు పడిన వారు చాలా మందే ఉన్నారు. ఏజెంట్ల చేతుల్లో మోసపోయి స్వదేశం తిరిగి రాలేక నానా అవస్థలు పడ్డవారు కూడా ఉన్నారు. ఇలాగా ఓ వ్యక్తి దుబాయ్కి వెళ్లి అక్కడే చిక్కుకుపోయాడు. అనారోగ్యానికి గురైన అతడు తనను స్వదేశానికి తిరిగి తీసుకురావాలని సెల్ఫీ వీడియోలో మంత్రిని వేడుకున్నాడు. దీనికి సంబంధించిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గల్ఫ్ బాధితుడిని స్వదేశానికి చేర్చాడు.
కార్మికుడు మన ముందున్నాడు. ఇతని గ్రామం హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా గ్రామస్తుడు. ఇతను గత కొన్ని రోజుల క్రితం దుబాయ్ రావడం జరిగింది. అతనికి కాళ్ళు బాగోలేక, ఆరోగ్యం బాగోలేక నన్ను కాపాడండి, రక్షించండి అని ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు సిద్దిపేట జిల్లా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో వైరల్ అయిపోయి ప్రతి ఒక్కరు స్పందించడం జరిగింది. అందుకు గాను మాకు ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్ నుంచి మరియు ఇండియన్ కౌన్సులేట్ నుంచి కూడా మాకు ఆదేశించడం జరిగింది. అతని సమాచారం తెలుసుకుని అతని ఇమీడియట్లీ ఇండియా పంపించాలని చెప్పేసి మేము వెంటనే స్పందించి అతని కంపెనీ వాళ్ళకు మేము అప్రోచ్ అయ్యి కంపెనీకి వెళ్ళి మాట్లాడి అన్ని డాక్యుమెంట్స్ కంప్లీట్ చేసి టికెట్ కూడా మన మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఇవ్వడం జరిగింది. దీన్ని సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగనే సిద్దిపేట జిల్లా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో గల్ఫ్ బాధితుడు చొప్పిరి లింగయ్య దుబాయ్ నుంచి హైదరాబాద్ కు చేరుకున్నాడు. వారం రోజుల క్రితం గల్ఫ్ లో అనారోగ్యంతో బాధపడుతూ స్వదేశానికి రప్పించాలని సెల్ఫీ వీడియోలో మంత్రిని వేడుకున్నాడు. లింగయ్య విజ్ఞప్తికి మంత్రి స్పందించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కు చెందిన లింగయ్యను టికెట్ డబ్బులు వెచ్చించి స్వదేశానికి క్షేమంగా రప్పించారు. హైదరాబాద్ కు చేరుకున్న లింగయ్య హుస్నాబాద్ కు బయలుదేరారు. స్వదేశానికి తిరిగి రప్పించిన మంత్రికి లింగయ్య భార్య, కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
పేరు సత్తులింగయ్య. నా ఆరోగ్యం బాగాలేక నేనే వీడియో ఇండెల్లి నరసింహన్న తొందరగా స్పందించి, పొన్నం ప్రభాకర్ సారు స్పందించి, ముఖ్యమంత్రి సారు కూడా స్పందించి, నాకు అందరూ అందుబాటులోకి వచ్చి నా ఆరోగ్యం కుదురు కుదురుకున్న వరకు గుండె నరసన్న నాతోటి ఉండి, నరసింహులన్న నన్ను బాగోగులు చూసుకొని నాకు మినిస్టర్ తోటి టికెట్ చేయించి ఇండియాకు సాగదోలుతున్నాడు. సక్రమంగా స్పందించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా Bharat summit two thousand twenty five నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. శుక్రవారం ప్రారంభమైన ఈ కార్యక్రమంలో వంద దేశాలకు చెందిన నాలుగు వందల యాభై మంది ప్రముఖులు పాల్గొన్నారు. సమ్మిట్ చివరి రోజున ఈ గ్లోబల్ కాన్ఫరెన్స్ లో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర ప్రభుత్వంపై మొండిపాటు వ్యక్తం చేశారు. ఇక ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలు ఎంతో మారిపోయాయి. పదేళ్ల క్రితం నాటి పరిస్థితులు ఇప్పుడు లేవు. విపక్షాలను అణగదొక్కడమే అధికార పార్టీకి పనైపోయింది. మీడియా స్వేచ్ఛకు సంకెళ్లు వేశారు అంటూ మండిపడ్డారు.
హైదరాబాద్ బేగంపేట్ టూరిజం ప్లాజాలో మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల ఇంటర్మీడియట్ లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు సత్కార కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంటర్మీడియట్ లో మంచి మార్కులు సాధించిన రెండు వందల మంది విద్యార్థులకు అవార్డులతో సత్కరించారు. గురుకుల పాఠశాలలో చదివి అత్యుత్తమ ప్రదర్శన కనబర్చిన విద్యార్థులు వారి తల్లిదండ్రులను అభినందించారు. పై బీజేపీ ఎంపీ లక్ష్మణ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ కు ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రభుత్వాన్ని నిలదీయకుండా ఫామ్ హౌస్ లో కాలం గడుపుతోందని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు వేరువేరు కాదని మజ్లిస్ పార్టీకి తొత్తుగా ఉన్న పార్టీలేనని ఆయన విమర్శించారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగితే కనీసం స్పందించని kcr కు సభ పెట్టే నైతిక హక్కు లేదని అన్నారు. శేర్లింగంపల్లిలోని మైత్రీనగర్లో మాజీ ప్రధాని వాజ్పేయి శత జయంతి ఉత్సవ ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను ఎంపీ లక్ష్మణ్ తిలకించారు.
కడితే గ్రౌండ్ వచ్చేది.
మనం ఉన్నామంటే మనం గొప్ప విషయం విషయంగా భావించి మన బాధ్యతను ఎవరు కూడా మర్చిపోకుండా మన బాధ్యతను మనం తీసుకోవాలి. మన బాధ్యతను మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. మన దగ్గర బాధ్యత వాళ్ళు ఒక కార్యకర్తగా ఉన్నామంటే మన.
రజతోత్సవాల సభ పేరు మీద ఏదైతే ఇవాళ వరంగల్లో రేపు సభ నిర్వహిస్తా ఉన్నారో, తెలంగాణ ప్రజలు సూటిగా ప్రశ్నిస్తున్నారు, ఏమి ఉద్ధరించారని, ఏమి సాధించారని ఈ రజతోత్సవ సభ. ప్రజలు kcr గారికి, బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష పాత్ర పోషించమని చెప్పి వారు తీర్పునిస్తే, మరి ఫామ్ హౌస్ నుంచి కదలకుండా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరు సల్పకుండా, అసెంబ్లీకి రాకుండా ఏమి సంకేతం ఇవాళ ప్రజలకు ఇస్తా ఉన్నారు? ప్రజలు ఇవాళ తెలుసుకోదలుచుకున్నారు. ఇవాళ కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు కూడా వేరు కాదు. ఈ రెండు పార్టీలు కూడా మజ్లిస్ చెప్పు చేతుల్లో కొనసాగేటువంటి పార్టీలు. ఒక మతోన్మాద ఎజెండాను కొనసాగిస్తున్న మజ్లిస్ కు అండగా నిలుస్తూ, మొన్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే పరోక్షంగా, ప్రత్యక్షంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మజ్లిస్ కు గెలుపుకు దోహదపడ్డాయో వాళ్ళ జవాబు చెప్పాలి. కేటీఆర్ గారు స్వయంగా పిలుపునిచ్చారు ఎన్నికలు బహిష్కరించామని. ప్రజాస్వామ్యంలో మరి రాజ్యాంగం మీద నమ్మకం ఉన్న వాళ్ళు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎన్నికలు బహిష్కరించిన వాళ్లకు ఈ బహిరంగ సభ పెట్టే నైతిక హక్కు ఉందని అడుగుతున్నాను.
Miss World two thousand twenty five పోటీల్లో పాల్గొనేందుకు అందాల భామలు రెడీ అయ్యారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ కి Femina Miss India two thousand twenty three Nandini Gupta Hyderabad కు వచ్చారు. బేగంపేట టూరిజం ప్లాజాలో మంత్రి పొన్నం ప్రభాకర్, టూరిజం శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ స్మితా సబర్వాల్, బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి శ్రీధర్ స్వాగతం పలికారు.
కిస్మత్పూర్ ఫార్చ్యూన్ మిడ్ హౌస్ వెంచర్లో దాదాపు నాలుగు వేల చదరపు గజాల పార్కుతో కలిపి వెంచర్ నిర్మించిన రాధా రియాల్టీ బిల్డర్స్ ఇప్పుడు ఆ పార్కును కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు నిర్మించిందని బాధితురాలు హరిప్రియదర్శిని మేకల ఆరోపించారు. కబ్జా అయిన పార్కుకు సంబంధించిన వివరాలను ఆమె భర్త శ్రీకాంతరావు వెల్లడించారు. ఇక అత్యాశతో రాధా రియాల్టీ బిల్డర్స్ పార్కు స్థలాన్ని సైతం అక్రమంగా ఫ్లాట్స్ చేసి విక్రయించారని ఆమె ఆరోపించారు. ఇప్పుడు పక్కనున్న వెంచర్లు నిర్మించిన ప్రహరీ గోడతో తమ ఇంటి ముందు ఉన్న రోడ్డు నలభై ఫీట్లు కాస్త పదహారు ఫీట్లకి కుదింపబడిందని అన్నారు. ఈ రోడ్డు నుంచి పార్క్కి వెళ్లే స్థలం కాస్త ఆక్రమించి కొత్త నిర్మాణాలు చేశారని, అందువల్ల పార్క్ మొత్తం ఆక్రమించబడిందని అన్నారు. ఇప్పుడు పార్క్ స్థలంలో వెలిసిన అక్రమ నిర్మాణాలు కూల్చివేసి పార్కును యథాతథంగా తమకు అప్పగించాలని కోరుతున్నారు.
విషయంలో టూ ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఎంక్రోచ్మెంట్ కేసులో తిరుగుతున్నాం సార్ మేము. అయితే kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు తిరిగి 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 మేము హైకోర్టులో కేసు వేసి రిట్ పిటిషన్ ఫైల్ చేసి ఇంట్రీమ్ ఆర్డర్ తెచ్చుకున్నాం సార్. తర్వాత రేవంత్ రెడ్డి సార్ గవర్నమెంట్ వచ్చినాక ప్రజావాణిలో హైడ్రాలో కేసు వేసినాం సార్. ప్రజావాణి కేసు సిక్స్టీన్ మంత్ అవుతుంది, ఇంతవరకు దాని గురించి ఏం లేదు. హైడ్రాలో కేసులు రెండు మూడు కేసులు ఉన్నాయి. ఒకటేమో ఎయిట్ మంత్స్ నుంచి, ఒకటేమో త్రీ మంత్స్ నుంచి ఉంది. ఆ కేసుల మీద హైడ్రా యాక్ట్ చేయకుండా గవర్నమెంట్ అథారిటీస్ అంతా instead of taking care of our complaints, they are coming and violating the interim orders, they are supporting the encroachers అని మమ్మల్ని అంటే ఆఫీస్ చుట్టూ తిప్పి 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 today we are at the press club to to fighting for the justice అనమాట. సో మీరు కేసు ఆల్రెడీ హెచ్ఎం హెచ్ఎండిఏ దగ్గర ఉంది, ఎంఏయుడి నుంచి వచ్చి. So we want we want this matter to reach to the municipal minister because he is the one who is at the end of the day he is the one who is the municipal minister taking care of all these things. కాబట్టి ఆయనకు రీచ్ అయ్యి he wants we want him to take action on this encroachment which is done by the builders and officers and personal గా civil people. Radha Realty, B J M C municipal కమిషనర్లు అండ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు ఇంతమంది కలిసి దానిలో మాకు ఏమనిపిస్తుంది అంటే government officers are trying to support each other and they are trying to protect the encroachers.
ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ పైన ప్రతీకారం తీర్చుకునే సమయం ఆసన్నమైందని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఇక పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ సనత్ నగర్లో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. పహల్గాం ఉగ్రదాడి దేశం మొత్తాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని తెలిపారు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం వల్లనే అనేక మంది ప్రాణాలు బలి అవుతున్నాయని అన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అనంతరం జమ్మూ కాశ్మీర్ అందాలను వీక్షించేందుకు వచ్చే పర్యాటకుల సంఖ్య పెరిగిందని, కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలని కోరారు.
జరిగినటువంటి ఘటన కానీ పాపం చాలా మంది అమాయకులు, అంటే అక్కడ ఇరవై ఆరు మంది కుటుంబాలు, ఇరవై ఆరు మందిని మరి నిర్దాక్షిణ్యంగా చంపేసినటువంటి సందర్భంలో మా అందరి పక్షాన వాళ్ళ కుటుంబాలకు సానుభూతి, ఆ భగవంతుడు వారికి కుటుంబాలకు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఇటువంటి సంఘటన తిరిగి పాకి పాకిస్తాన్ కలలో కూడా ఊహించని విధంగా ప్రతీకారం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రోజు జమ్మూ కాశ్మీర్ లో శ్రీనగర్ లో టూరిజం బాగా డెవలప్ అయినటువంటి సందర్భంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ వచ్చిన తర్వాత మరి గడిచిన one one and half year నుంచి బ్రహ్మాండంగా టూరిస్టులు కూడా ఆ అందమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో వెళ్తా ఉన్నారు. బట్ మొన్న ఇరవై రెండో తేదీన జరిగినటువంటి వాళ్ళు ఇండియన్ ఆర్మీ డ్రెస్సులు వేసుకొని మరి వచ్చి ఇండియన్స్ మీద మీరు హిందువా ముస్లిమా అంటే హిందూ అయితే చంపేస్తామనే విధంగా మరి వాళ్ళు చేసినటువంటి మనం కళ్ళారా చూసినటువంటి చనిపోయినటువంటి కుటుంబాలు, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, పిల్లలు కావచ్చు, మరి ఏ విధంగా బాధపడుతున్నారో మరి ఆ దేశమంతా కూడా, అంటే మనం జరిగినటువంటి వాళ్ళే కాకుండా ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భం ట్వంటీ సెకండ్ నాడు జరిగినటువంటి ఘటన.
పాకిస్తాన్ ముర్దాబాద్ ఇప్పుడు భారత్లో మిన్నంటుతున్న నినాదం ఇదే. ముస్లింలు కూడా పాక్ను తిడుతూ ఎన్నడూ లేని దేశభక్తిని ప్రదర్శిస్తున్నారు. కానీ ప్రతి చిన్న విషయానికి, పనికి మాలిన విషయాలకు స్పందించే సెలబ్రిటీలు మాత్రం కనీస బాధ్యత మరచి స్పందించకపోవడం విమర్శలకు దారితీస్తుంది. సెలబ్రిటీలుగా హోదా అనుభవిస్తూ తమతో తమకు ఏదైనా ఇబ్బంది జరిగినా తక్షణమే సోషల్ మీడియాలో హల్చల్ చేసే ఈ సెలబ్రిటీలు దేశం మొత్తం భారత్ మాతాకి జై, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలు ఆకాశాన్ని అంటుతుంటే వీరు మాత్రం నోరు మూసుకొని కూర్చోవడంలో అంతర్యం ఏంటో అర్థం కావడం లేదని ఎదురవుతున్న ప్రశ్న. ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి మహేందర్ రెడ్డి అందిస్తారు.
కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని మనంతా చూసాం. అయితే ఆ దాడి నేపథ్యంలోనే పాకిస్తాన్ ముర్దాబాద్ అనేటట్టుగా మొత్తం యావత్ దేశం ఇదే నినాదం విన్నట్టుంది. పార్టీలకు అతీతంగా దాదాపు అందరూ కూడా స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ భారతదేశంలో అందులో సెలబ్రిటీలుగా చెప్పుకుంటున్నటువంటి వారు ఏదైతే సామాన్యులు తయారు చేసినటువంటి ఈ సెలబ్రిటీలు పనికి మాలిన విషయాలపైన స్పందించేటువంటి సెలబ్రిటీలు ఇంత మేర మారణహోమం జరిగింది, ఆ ఇంతమంది అంటే దాదాపు ఉగ్రదాడిలో చనిపోయారు. కానీ సెలబ్రిటీల నుంచి మాత్రం స్పందన అనేది ఎక్కడ కూడా కనబడకపోవడం అంటే దాదాపు విమర్శలకు దారితీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ సెలబ్రిటీలు అని చెప్పుకుంటున్నటువంటి వారంతా కూడా వారిలో వారికి అంటే అసాంఘిక కార్యక్రమాల్లో దొరికినా సరే, డ్రగ్స్ కేసులో దొరికినా సరే, ఎవరినైనా సరే అంటే బాధ్యతారహితంగా వ్యవహరించి ఎవరో వారి ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా వారి ద్వారా చంపబడినటువంటి ఆ విషయాల్లో జైలుకి వెళ్తేనో అంటే వీళ్ళ తరఫున మాత్రమే స్పందించడానికి వందలాది వేలాది మంది తరలిస్తుంటారు. జైల్లోకి వెళ్ళి వచ్చినట్టు వారి ఇంటికి వెళ్ళి వందలాది వేలాది మంది వెళ్ళి పరామర్శిస్తుంటారు. ట్వీట్ల మీద ట్వీట్లు పెడుతుంటారు. సోషల్ మీడియా వ్యాప్తంగా ఒక యుద్ధమే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది తమలో తమకు ఏమైనా జరిగితే. కానీ భారతదేశంలో ఇంత మేర నరమేధం సృష్టించినటువంటి పాకిస్తాన్ ముర్దాబాద్ అనేటట్టుగా యావత్ దేశం అన్న మొత్తం కూడా ఈ నినాదం మొత్తం విన్నట్టుంటే మన సెలబ్రిటీల నుంచి మాత్రం కనీస స్పందన కరువైంది. మరి ఈ సెలబ్రిటీల నోరు మొత్తం మూయబడి మూతబడ్డానికి గల కారణాలు ఏంటి? ఎందుకు భయపడుతున్నారా లేక ఇంకేమైనా కారణాలా? మరి ఈ పాకిస్తాన్ ముర్దాబాద్ అన్నట్టుగా ఇంతమంది అంటున్నా కూడా వీళ్ళలో మాత్రం ఒక ఒక స్పందన అయితే రాలేదు. సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ఇదే చర్చ ఇప్పుడు హాట్ టాపిక్ గా సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తమలో ఎవరికో ఏమైనా జరిగితే మాత్రమే స్పందిస్తారా? ఇంత మేర భారతదేశం మొత్తంలో కూడా ఇంత మేర ఒక ఇబ్బందులు జరుగుతున్న మాత్రం కనీసం స్పందించారా? సామాన్యుల చేత అదైతే విఐపి స్టార్డమ్ అలాగే ఈ సెలబ్రిటీ స్టార్డమ్ మీరైతే పొందారో మళ్ళీ ఎలాంటి సామాన్యులకు ఇబ్బంది జరిగినా భారతదేశం పట్ల అంటే దేశం పట్ల కనీస బాధ్యత కూడా లేకుండా ఇలాంటి సమయంలో కూడా మౌనంగా ఉండడం ఏంటి అనేటువంటి ప్రశ్నలు అయితే కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది సోషల్ మీడియా వేదికగా. మరి ఈ సెలబ్రిటీలు చెప్పుకున్న వారు, సెలబ్రిటీ హోదా అనుభవిస్తున్నట్టు వారు మరి దేశం పట్ల ఇంత బాధ్యతారహితంగా ఉండడాన్ని మాత్రం అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు, అలాగే విమర్శలు గుప్పిస్తున్నారు. మరి ఇప్పటికైనా స్పందిస్తారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిన అంశం.
కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ Bliss Marg Future of Home అనే సంస్థ ప్రధాన కార్యాలయంలో జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దొండ్రు కుమారస్వామి ర్యాలీ నిర్వహించారు. మృతులకు సంతాపంగా కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ దీన్ని తిప్పికొట్టే విధంగా కేంద్రం నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాశ్మీర్లో ఉగ్రవాద దాడిలో మృతి చెందిన పర్యాటకులకు సామాజిక కార్యకర్తలతో కలిసి నివాళులర్పించారు. ప్రపంచ దేశాలు నిషేధించాల్సిన అవసరం ఉందని తెలిపారు.
ప్రముఖ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాదుల దాడిలో జరిగిన ఘటన మన అందరికీ తెలిసిందే. దీనిని తీవ్రంగా ఖండించడం జరుగుతా ఉంది. ఈ రోజు ఇరవై ఆరు మంది అమాయకులు పర్యాటకులు బలిపశు అయిన పరిస్థితి అని తెలియజేస్తా ఉన్నాను. ఈ దాడిని తిప్పికొట్టాల్సిన పరిస్థితి కూడా ఏర్పడ్డదని తెలియజేస్తున్నాను. శాంతియుతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ ని ఈ రోజు అశాంతియుతంగా చేయడం చాలా బాధాకరమని, ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యంగా to the no terrorist అని ఈ రోజు ఉగ్రవాద వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాల్సిన సందర్భం ఉన్నదని తెలియజేస్తున్నాను. సే టు నో టెర్రరిస్ట్ అనే నినాదంతో ఈ రోజు ఒక్క నిమిషం మౌనం పాటించాలని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ సంస్థ ప్రముఖ
మలక్పేట్ మూసారంబాగ్ శంకర్ నగర్ లో పదమూడు రోజులుగా మంచినీరు రావడం లేదని బస్తీవాసులు మలక్పేట జలమండలి కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. కార్యాలయం ముందు బైఠాయించి కమిషనర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నీటి సరఫరా విషయంపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పెడచెవి పెడుతున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్య పరిష్కరించే వరకు ధర్నా విరమించమని కూర్చున్నారు. అధికారుల నీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీతో ధర్నా విరమించారు.
శంకర్ నగర్ బస్తీ నివాసం వాళ్ళం, మలక్పేట్ కాన్స్టిట్యున్సీ. మాకు ఒక గత ఫిఫ్టీన్ డేస్ నుంచి వాటర్ వస్తలేవు. వచ్చినా కూడా మోరి నీళ్ళు వస్తున్నాయి మంచిగా వచ్చినప్పుడు. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది వాటర్ వస్తలేవు. ఇంకా వదలడం కూడా మంచిగా వదిలినప్పుడు నైట్ వదులుతాడు, నైన్ ఓ క్లాక్ అట్లా వదులుతాడు. ఇప్పుడైతే ఏం వస్తలేవు. ఒక సైడ్ వదిలిండు, ఒక సైడ్ వదులుతలేడు. వాటర్ ట్యాంక్స్ కూడా చక్కగా లేవు. ఆ వాటర్ ట్యాంక్స్ కూడా పంపిస్తుండు, అక్కడ కొట్టుకోవడం అవే జరుగుతుంది. వాటర్ కూడా చక్కగా దొరుకుతలేవు. చాలా కష్టం అవుతుంది. కంప్లైంట్ ఇచ్చిర్రు, చేసిర్రు. మా దగ్గర కార్పొరేటర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పిర్రు, ఏం రెస్పాన్స్ లేదు. అందుకని ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చాము. ఎవరికి కంప్లైంట్ ఇచ్చినా మాకైతే వాటర్ రావట్లేదు, అందుకే ఇక్కడికి వచ్చాము.
శంకర్ నగర్ లో వాటర్ రావట్లేదు. చాలా రోజులు, పదిహేను రోజులు అవుతుంది. నీళ్లు ట్యాంకర్లు పంపిమంటే ట్యాంకర్ పంపిస్తలేరు. కిందికి వచ్చిన వాళ్ళకి ట్యాంకర్లు వదులుతురు. మాకు నీళ్లు లేక మేము తడప్రాసం పిల్లలను ఎత్తుకొని ఆఫీస్ కాడికి వచ్చినాము. ఇంత ముందు రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చినా మాకు ఏం రెస్పాన్స్ ఇయ్యలేదు. వాళ్ళు పోయి వేరే దగ్గర ఇచ్చుకోమంటారు. మరి ఏంది మా పరిస్థితి ఏంది? పిల్లలు ఎక్కడ పోవాలి? పిల్లలను తీసుకొని నీళ్ళ ట్యాంక్ ఇళ్ళ దగ్గర పోతే కొట్టుకుంటుర్రు. మాకు నీళ్లు రావట్లేదు అసలు. మాకు నీళ్లు రాకపోతే అంతటా కూడా పని చేయాలి. వాటర్ వచ్చిన వాళ్ళకేమో ట్యాంకర్లు పోతున్నాయి, రాని వాళ్ళకేమో ఏం లేదు. మాకు ఎందుకంటే నీళ్ళ గురించి మేము బయటకు పోయి ఎత్తుకొచ్చుకుంటాం, కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం. మాకు నీళ్లు కావాలి. ఇక్కడ వస్తేనేమో ఆఫీసర్లు ఇక్కడ లేదు, వేరే సైడ్ ఉంది మీకు అంటుర్రు. మరి మేము ఎక్కడన్నా వెళ్ళాలి? ఎండకు పిల్లలను తీసుకొని కడుపుతున్న వాళ్ళు వాళ్ళంతా నీళ్ళ నీళ్ళ పడుతురు. ట్యాంకర్లు వచ్చిన ట్యాంకర్లు ఏమో కిందికి పోతున్నాయి నీళ్ళు వచ్చిన వాళ్ళకే, రాని వాళ్ళు ఏమో కొట్టుకొని వస్తున్నాం ఆడ. ఇప్పుడు ఈ నీళ్లు రాకపోతే ఎక్కడ వదలొద్దు, మొత్తం బంద్ చేయాలి అంతా. వాళ్ళందరూ ధర్నా చేయాలి. మీలైతే మేము ధర్నా చేస్తాం, ఎన్నో ఉండి మాకు వాటర్ అయితే కావాలి ఏమన్నా కానీ.
కాంగ్రెస్ నేతపై బీఆర్ఎస్ కార్యకర్తలు నిప్పులు చెరిగారు. కుత్బుల్లాపూర్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ ఫ్లెక్సీలను కాంగ్రెస్ నేతలు చించివేసి వారి కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ సక్సెస్ అవుతుందని అక్కసుతోనే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని నిప్పులు చెరిగారు. బోయిన్పల్లి తాడ్బండ్ బాంటియా గార్డెన్ వద్ద A G S secure value India limited private security ఏజెన్సీలకు చెందిన గోదాం ఉంది. డబ్బులు తీసుకుని సంబంధిత బ్యాంకు ఏటీఎంలలో జమ చేయడం ఈ సంస్థ పని విధానం. అయితే కొంతకాలంగా సిబ్బందికి జీతాలు ఇవ్వడం లేదని విధులకు గైర్హాజరవుతూ వస్తున్నారు. కోట్ల కొద్దీ డబ్బులు తమ ఏటీఎంలలో జమ కావడం లేదని ప్రముఖ బ్యాంకుల అధికారులు బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. డీసీపీ ఆదేశాలతో పోలీసులు బ్యాంక్ అధికారులతో కలిసి తనిఖీలు చేసి అవాక్కయ్యారు. అందుకు కారణం చుట్టూ ఎలాంటి బందోబస్తు లేదు, సీసీ కెమెరాలు పనిచేయడం లేదు, పాతబడిగా బంగ్లా అది. ఇక కానీ డబ్బులు మాత్రం బాక్సుల్లో భద్రంగా ఉన్నాయి. దాదాపు ఒక రోజు వరకు నగదు లెక్కింపు యంత్రాలతో లెక్కించి ఎనిమిది కోట్లకు పైగా నగదు ఉందని వారి లెక్కలతో సరిపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇక పోలీసులు ఆ డబ్బును స్వాధీనం చేసుకుని సంబంధిత బ్యాంక్ అధికారులకు చెప్పారు. ఇక రెండు నెలల క్రితమే సిబ్బంది ఏజెన్సీ తీరుకు వ్యతిరేకంగా ధర్నా చేయడంతో పాటు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. ప్రీలాంచ్ పేరుతో త్రిపుర కన్స్ట్రక్షన్స్ నూట యాభై కోట్లు వసూలు చేసింది. దీంతో మాదాపూర్ ప్రధాన కార్యాలయం ముందు బాధితులు బైఠాయించారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి అరవై లక్షల చొప్పున వసూలు చేశారు. తెల్లాపూర్లోని ఉస్మాన్ సాగర్ లో పది ఎకరాల స్థలంలో వెంచర్ ఏర్పాట్లు చేశారు. నాలుగు సంవత్సరాల నుంచి వెంచర్లో పనులు మొదలు కాకపోవడంతో బాధితులు ధర్నాకు దిగారు.
నా పేరు వేణు శర్మ అండి. నేను త్రిపుర కన్స్ట్రక్షన్స్ కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. మా Tripura construction the last seventeen years we have been successfully doing business. విజయవంతంగా గత పదిహేడు సంవత్సరాలు బట్టి బేసికల్ గా విల్లాస్, అపార్ట్మెంట్స్ కడుతూ అమ్ముతూ వస్తున్నాం. అయితే మా దురదృష్టం కొద్దీ గడిచిన సంవత్సరం బట్టి రియల్ ఎస్టేట్ పడిపోవడం, పర్మిషన్ లేట్ అవడం వల్ల ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాము. ఫైవ్ ఇయర్స్ కింద స్టార్ట్ అయిందండి. అంటే ల్యాండ్ పూలింగ్ ఇదంతా అయ్యి మధ్యలో టూ ఇయర్స్ కరోనా వచ్చిందండి. వచ్చి ట్వంటీ త్రీ నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము. ఇది ట్వంటీ ఫైవ్ అండి. ఈ ఇయర్ డిసెంబర్ కల్లా కంప్లీట్ అయిపోతుందండి. దాని గురించి వాళ్ళు వచ్చారు. మనీ మార్కెట్ ఎప్పుడైతే డౌన్ అయిందో మాకు కూడా క్యాష్ ఫ్లో కరెక్ట్ గా లేకపోవడం వల్ల వర్క్స్ వర్క్స్ అన్ని కూడా స్లో అయిన మాట వస్తున్నాయి. ఇది వాళ్ళకి కూడా తెలుసు. అయితే మా కస్టమర్లోని ఇప్పుడు పద్దెనిమిది వందల మంది కస్టమర్స్ ఉంటే మాకు అందులో వెయ్యి మంది మాకు హ్యాపీ కస్టమర్స్ ఉంటే వాళ్ళే వచ్చి మళ్ళీ కొనడం ఇదంతాను. వాళ్ళెవరు ఈ గొడవకు రాలేదు. ఈ వచ్చిన వాళ్ళే ఒక నాకు తెలిసి ఒక యాభై నుంచి అరవై మంది వీళ్ళు వాట్సాప్ లో గ్రూపులుగా తయారైపోయి మా వెబ్సైట్స్ లోకి వెళ్ళి పిచ్చి పిచ్చిగా రాతలన్నీ రాసి మాకున్న రెప్యుటేషన్ పాడు చేసేయడం వల్ల అలా అరకొరగా జరిగే సేల్స్ కూడా ఇప్పుడు పూర్తిగా పడిపోయాయి. అవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు వచ్చి మేము డబ్బులు పెట్టాం, మాకు ఇచ్చేయండి అంటే తప్పకుండా రూపాయి ఇంట్రెస్ట్ మీ అందరికీ డబ్బులు ఇచ్చేస్తాము, అయితే నాకు ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు టైం ఇవ్వండి అని అడిగాను. లేదు అంటే మాకు చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, ఏ ప్రాపర్టీలో అయినా మీకు నచ్చితే మీరు తీసుకోండి, మార్కెట్ వాల్యూ ఏదైందో ఆ మార్కెట్ వాల్యూ ప్రకారం ఇస్తాం, మీ డబ్బులకు కూడా మీకు వన్ రూపీస్ ఇంట్రెస్ట్ కలిపి అందులోకి మారుస్తామని చెప్పడం జరిగింది.
కన్స్ట్రక్షన్స్లో త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక ప్రీ లాంచ్లో ఒక ఫ్లాట్ తీసుకున్నాను. వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే two thousand twenty five ending లేదా two thousand twenty six first half కల్లా మాకు ఫ్లాట్ ఇస్తాము, హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి చెప్పారు. మూడు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు మాకు కనీసం ఎటువంటి అప్రూవల్స్ లేవు. ఆ ప్రాజెక్ట్ స్టేటస్, దాని ప్రోగ్రెస్ అడిగితే మాకేం చెప్పట్లేదు వీళ్ళు. సో దాని గురించి వాళ్ళు వీళ్ళ ఆఫీస్కి వచ్చి అడుగుదామని వస్తే వీళ్ళు వీళ్ళ రెస్పాన్స్ కూడా మాకు సరిగ్గా ఏం లేదు. సో తీసుకున్న డబ్బులు అది ఎలా ఇస్తారు, దేనికంటే వాళ్ళు చెప్పిన కమిట్ అయిన దాని ప్రకారం కనీసం వాళ్ళు వీళ్ళకి అప్రూవల్స్ కూడా రాలేదు కాబట్టి వాళ్ళు మాకు నెక్స్ట్ వన్ ఇయర్ లో ఫ్లాట్ ఇవ్వలేరు. సో అందుకని మేము డబ్బులు ఇవ్వమని అని అడిగితే మేము మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అన్నట్టు చెప్తున్నారు. సో మేము దాదాపుగా ఒక మూడు వందల మంది ఉన్నాము. ఓకే, సో ఇవాళ ఆఫీస్కి కనీసం నలభై మంది రావడం జరిగింది. వచ్చి వీళ్ళని డబ్బులు అడిగితే వాళ్ళు అది ఏదేదో ఆప్షన్స్ చెప్తున్నారు, కానీ వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ మొత్తం వీళ్ళకి బెనిఫిట్ గానే ఉన్నాయి, కానీ కస్టమర్లకి లేదా ఇన్వెస్టర్లకి ఎటువంటి బెనిఫిట్ లేదు దానివల్ల. అందుకని మేము ఇవాళ పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తే కన్స్ట్రక్షన్ వాళ్ళు పోలీసులను పిలిపించారు. ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ చేయొద్దు, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని పోలీస్ వాళ్ళు చెప్తున్నారు. మాకు మేమేంటంటే మేము ఇక్కడ ఏ డ్యామేజ్ ఏమి చేయట్లేదు వీళ్ళకి. ఇక్కడ మా ప్రొటెస్ట్ వల్ల జస్ట్ మేము సైలెంట్ ప్రొటెస్ట్ ఫుట్పాత్ మీద చేసాము. అక్కడి నుంచి మమ్మల్ని వెళ్ళగొడితే మేము వీళ్ళకి వచ్చి ఆఫీస్లో మాట్లాడదామని పోలీసులు తీసుకుని లోపలికి వచ్చాము. మేము నేను వీళ్ళకి అరవై మూడున్నర లక్షలు ఇచ్చాను. తెల్లాపూర్లో నిర్వాణ అని వీళ్ళ ప్రాజెక్ట్ ఉంది, అందుకని చెప్పేసి అక్కడ తీసుకోవడం జరిగింది. నాకు ఇదివరకు తెల్లాపూర్లో ఒక చోట ఇల్లు ఉంది. సో దాని పక్కన లొకేషన్ నచ్చి నేను చూస్తూ వెళ్ళి నేనే వెళ్ళి అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయిన తర్వాత వీళ్ళు ఏదో చెప్పారు, బట్ లొకేషన్ బాగుంది అని చెప్పేసి నేను తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత సంవత్సరం వరకు ఎటువంటి ప్రోగ్రెస్ లేదు. వాళ్ళు నాకు తీసుకునేటప్పుడు ఏం చెప్పారంటే త్రీ మంత్స్లో అన్ని అప్రూవల్స్ వస్తాయి, అప్రూవల్స్ వచ్చిన తర్వాత ఇంకొక త్రీ మంత్స్ మ్యాక్స్ సిక్స్ మంత్స్లో మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో ఇచ్చేస్తామని చెప్పి చెప్పారు. బట్ ఇప్పటి వరకు వాళ్ళు కనీసం హెచ్ఎండిఏ రాలేదు, రేరా సంగతి.
Almost two and half years పైన దీన్ని ఇన్వెస్ట్ చేశారు. So two and half years నుంచి కూడా వాళ్ళు పర్మిషన్స్ వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పేసి ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా టూ మంత్స్ లో వస్తుందని చెప్పేసి ఇట్లా పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ ఇయర్ నుంచి కూడా ఇక్కడికి ఆఫీస్ మూవ్ అయిన తర్వాతకి ప్రతిసారి వస్తుంటే మన వేణు శర్మ అని చెప్పేసి ఈఓ గారు ఉన్నారు. వాళ్ళు ఏమని చేస్తున్నారంటే టూ మంత్స్ లో అయిపోతుంది అని చెప్పేసి అంటున్నారు. సో పర్మిషన్ కి కావాల్సిన పదిహేను కోట్లు కూడా వాళ్ళ దగ్గర లేకపోతే ప్రాజెక్ట్ అసలు స్టార్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి మాకు డౌట్ వచ్చింది. ఈ రోజు ఇంతమంది ముప్పై ఐదు నలభై మంది ఫ్యామిలీలు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. అందరం కూడా పొద్దు నుంచి వచ్చేసి ఫైవ్ అవర్స్ నుంచి అక్కడ కూర్చొని దాని గురించి అడుగుతుంటే వాళ్ళు ఇష్టమైన అంటే మాకు యూస్ఫుల్ అయ్యే ఆప్షన్ చెప్పకుండా వాళ్ళు వేరే ప్రాజెక్ట్ లో సేల్ చేసుకోవాలని చెప్పేసి మీరు అందులో తీసుకోండి, లేకపోతే మనీ ఇస్తే నైన్ మంత్స్ తర్వాత ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళ ఎండీ గారు ఇంతవరకు ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి ఒక్కసారి మాతో ఇంటరాక్ట్ అవ్వట్లేదు. వీళ్ళు అడిగితే ఏమనంటే we cannot take the decision అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అతను ఎండీ గారే మాకు అందుబాటులో ఉండట్లేదు. సో ఇది ఎప్పటికీ సొల్యూషన్ దొరుకుతుందో లేదో అని చెప్పేసి ఈ రోజు మేము శాంతియుతంగా కింద ఇట్లా ప్రొటెస్ట్ చేద్దామని చెప్పేసి వెళ్ళాము. సో అది కూడా వీళ్ళ పర్మిషన్ తీసుకున్నారు. సార్ మేము వెళ్తున్నాము, మాకు మీ దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు అని అంటే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మీరు కింద మీ ప్రజాస్వామ్యంలో మీరు ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. చేసుకుంటే పోలీసు వాళ్ళతో పైకి పిలిపించిన తర్వాతకి మీరు కంపెనీ రిప్యుటేషన్ ఖరాబ్ చేస్తున్నారు, ఆ మీరు మీరు ప్రొటెస్ట్ చేసేదాకా వెళ్ళారు, మా చేతుల్లో ఏం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. సో ఇంత ఆల్మోస్ట్ రెండు వందల కోట్లు పైగా ఇన్వెస్ట్ చేసి ఈ రోజు ఒక రెండు నిమిషాలు మా ఎండీ గారితో మాట్లాడే అవకాశం మాకు ఇవ్వట్లేదంటే కంపెనీ ఏ సిచ్యువేషన్ లో ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. నా మీద భరోసా పెట్టండి అని చెప్పేసి తను కూడా మాకు చెప్పడం జరిగింది. సో ఇట్లా సిచ్యువేషన్ మేము అర్థం చేసుకొని మేము ఎంతో హెల్ప్ చేద్దామని చెప్పేసి మేము కూడా కంపెనీకి ప్రొటెక్ట్ చేద్దాము, మనకు కూడా మంచి వాల్యూ రేట్ తో ఇచ్చారు, సో వస్తే బాగుంటుంది అని చెప్పేసి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మేము వచ్చి ఎట్లా ప్రొలాంగ్ చేసుకుంటాం. కానీ ఇప్పటికి కూడా ఒక పదిహేను కోట్ల గురించి వాళ్ళు ఒక పర్మిషన్ తెచ్చుకోలేకపోతున్నారు.